ఏం పరిపాలన ఏం సూపర్గా ఉంటే పరిపాలన
సూపర్ అంటే ఏమేమి ఉన్నాయి?
ఏం కావాలి మీకు?
సూపర్ 6-సూపర్ హిట్ అంటున్నారు. నిజంగా ఇది హిట్టేనా?
జరుగుతాయి అన్నీ, జరిగానే జరుగుతాయి, జరగకుండా అటువంటి జరిగానే జరుగుతాయి అండి. తొందరపడంగా పిల్లపడడం ఎట్టపడతారు? జరిగానే జరుగుతూ ఉంటాయి. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి దిగి రాంగాల అభివృద్ధి కావాలా, పెరగాలంటే ఆడ పెరుగుద్ది?
అంటే రాష్ట్రం అప్పుల పాల్లో ఉంది.
మరి లేక మీకు తెలియదు రాష్ట్ర అప్పుల పాలు ఉందో లేదో ప్రజలు తెలీదా? మరి దింపింది అందుకే కదా ప్రజలు. చెప్పండి.
ఓకే, ఇప్పుడు అప్పుల పాలు అయింది కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారని?
అప్పుల పాలు ఏం చేసినా నిదానంగా అయిద్ది, నిదానంగా అయిద్ది. రాంగాలు ఏడైద్ది?
మరి నిదానంగా ఇప్పుడు సూపర్ 6-సూపర్ హిట్ అందరికి పథకాలు వెళ్ళినాయి అని అంటున్నారు కదా, నిజంగా
వెళ్తాయి, వెళ్ళే వాళ్ళకి వెళ్తాయి, అర్హులు లేని వాళ్ళు అందరికీ వెళ్తాయి, అర్హులు లేని వాళ్ళకి ఆగిపోతాయి. ఏమన్నాడా తీసుకోనండి అంతే.
అంటే అర్హత లేని వాళ్ళకి అయిపోతాయి అంతే. ఇక మీకు ఏమైనా పథకం వచ్చిందా మీ ఇళ్ళల్లో?
ఎవరికి?
మీకు మీ ఇంట్లో?
నాకేం రాలే.
ఎందుకు మరి మీకు కోపం రావట్లేదా?
దేనికి?
మరి మాకు పథకం రాలేదు,
కష్టపడుతున్నా, సంపాదించుకుంటా, నా కారు ఉంది, ఇల్లు ఉంది, డాబా ఉంది, వ్యాపారం చేసుకుంటున్నా. లేనివాడికి ఇవ్వండి, నాకెందుకు?
మీకు అక్కర్లేదు, లేనోడికి ఇవ్వండి అంటున్నారు.
నాకు అవసరంలే. అంతే మరి. పెట్టాను, అర్హులు కాదన్నారు, వదిలేసాం అంతవాడికి.
ఓకే, కోపం ఏం అదే లేదు.
దేనికి? దేని కోపం? కోపం దేనికి మేడం?
అంటే చాలా మంది మాకు పథకాలు రాలేదు, మాకు రాలేదు అని అంటున్నారు కదా.
10 రూపాయలదా? పథకాలు రాలేదు, నేను చెబుతున్నా, నాకు రాలేదు. కోపం దేనికి? నాకు 10 లక్షల రూపాయల కారు ఉంది, ఇల్లు ఉంది, వ్యాపారం చేసుకుంటున్నా, నాకెందుకు? ప్రపోజల్గా పెట్టాము, అర్హులు అన్నారు, వదిలేసాం అంతే.
ఇబ్బంది లేదు, కానీ అర్హులైన వాళ్ళకి మాత్రం వెళ్తున్నాయి.
అంతే మరి, అంతే వెళ్ళాలి కదా మరి, వాళ్ళకైనా వెళ్ళాలి కదా.
ఓకే, మరి ప్రభుత్వానికన్నా చెప్పాలనుకుంటున్నారా?
ప్రభుత్వానికి ఏం చెప్పేది లేదు, మా దేవుడు అన్నది కాదు, మా దేవుడు చూసుకుంటాడు. ప్రభుత్వం గురించి అసలు ఏం మాట్లాడే పనే లేదు. ఇంకా ఏమన్నా లోటుపాట్లు ఏమన్నా ఆయన చెప్పుకుంటే ఆయన చూసుకుంటాడు, ఆయన మాట్లాడతాడు, అంతే.
ఓకే, ఈ గవర్నమెంట్లో ఈ పథకం వల్ల నిజంగా న్యాయం జరిగిందన్న పథకం ఏదన్నా ఉందా? పేదలకు న్యాయం జరిగిందని
పేదల న్యాయం జరిగే వాళ్ళు జరుగుతుంది కండి. పేదల న్యాయం అంటే జరగలేదని ఏ పేదోడు చెప్పాడు?
ఎవరు చెప్పలేదు,
ఎవరు చెప్పారు? ఏ పేదోడు చెప్పాడు అన్న?
ఎవరు చెప్పరు. అయితే
ఎవరు చెబుతారు? వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు, వాళ్ళు ఏదైనా ఫేక్ ఇంటర్వ్యూలు పెట్టుకుని వాళ్ళు చేసుకోవాలి ఇంకా అది
ఫేకీ కూడా, కానీ ఎవరికైతే అలా లేదు.
అంతే మరి. ఎవరి మీడియా వాళ్ళకు ఉంటుంది, ఎవరు వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు ఆడ, ఏముంది అది?